తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. 1947 సెప్టెంబర్ 17న భారతీయ స్వతంత్ర పోరాటానికి ముఖ్యమైన రోజు. ఆ రోజు పటేల్ నేతృత్వంలో తెలంగాణ ప్రాంతం నుంచి నిరంకుశ పాలనని సమాప్తి చేశారు. ఈరోజు తెలంగాణ సార్వభౌమికంగా భారతీయ యూనియన్లో చేరింది. ఈ కార్యాచరణ పకడ్బందీగా నిర్వహించడానికి పటేల్ తెలంగాణకు ఒక ప్రత్యేక దళాన్ని పంపారు. దాంతోపాటు మిలిటరీ మరియు పోలీస్ చర్యలు చేపట్టారు. సిరిసిల్ల, ఖానాపూర్, మహబూబ్‌నగర్ వంటి ముఖ్యమైన ప్రాంతాల్లో నియంత్రణని కట్టబెట్టారు. ఈ క్రియాత్మక చర్యలతో పటేల్ ఆధ్వర్యంలో తెలంగాణని సమర్థవంతంగా విముక్తి చేయగలిగారు. ఇది భారతదేశ పునర్విభజన ప్రక్రియలో కీలకమైన భాగంగా నిలిచింది. 1947లో భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత నిజాం 7వ మీర్ ఉస్మాన్ అలీ నిజాం తెలంగాణలో స్వతంత్ర పాలన కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. నిజాం భారతదేశంతో విలీనం కాకుండా ప్రత్యేకంగా ఉండాలని అనుకున్నాడు. పల్వేరోని ఆపరేషన్తో భారత ప్రభుత్వం నిశ్చయమైన లక్ష్యంతో నాటి తెలంగాణలో ప్రభుత్వ నియంత్రణని మరింత సుప్రభావంగా ప్రామాణికంగా ఏర్పాటు చేసింది. ముఖ్యమైన దశ సెప్టెంబర్ 13, 1948 భారతదేశం చేసిన ఆపరేషన్ పోలింగ్ అనే మిలిటరీ ఆపరేషన్ని ప్రారంభించింది. సెప్టెంబర్ 17, 1948 ఈరోజు నిజాం అధికారికంగా భారత ప్రభుత్వానికి లొంగిపోయారు. పటేల్ నేతృత్వంలో భారత మిలిటరీ ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో నియంత్రణని బలోపేతం చేసింది. సెప్టెంబర్ 18, 1948 నిజాం యొక్క లొంగుబాటు కాగితాలను సంతకం చేసి తెలంగాణ భారతదేశంలో చేరింది. ఈ సంఘటనతో భారతదేశం తెలంగాణ ప్రాంతాన్ని సమగ్రంగా పర్యవేక్షణలోకి తీసుకుంది మరియు నిజాం ఆధిపత్యాన్ని అధికారికంగా ముగిసింది. ఈ విధంగా నిజాం యొక్క లొంగుబాటుతో తెలంగాణ భారతదేశంలో భాగంగా విలీనమైంది. ఇది భారత స్వతంత్ర పోరాటంలో ముఖ్యమైన మైలురాయి.